మీనా పూల బండి తీయించింది రోహిణి అని తెలిసి రోహిణి చెక్స్ తీసుకొచ్చి ప్రభావతికి నిజం చెప్పిన శివను మెచ్చుకున్న బాలు, షాక్లో రోహిణి. ఇంతకు ఏం జరిగింది? శివ ఈ పని చేయడం ఏంటి? మరి రోహిణి గురించి ప్రభావతి పూర్తిగా తెలుసుకుందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక మీనా పూల బండినైతే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లిపోయారు. అలా తీసుకెళ్లిపోవడంతో ఇక బాలుకి చాలా కోపం వస్తుంది, బాధ కూడా కలుగుతుంది. విషయం తెలుసుకున్న కామాక్షి గబగబా ఇక సత్యం వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఏంట్రా బాలు ఇది, ఏదో మీనా పాపం రెక్కలు ముక్కలు చేసుకుని ఆ పువ్వులు కట్టి నీకు చేదోడుగా ఉంటుంది కదా అనుకుంటే ఇలా జరిగిందేంట్రా? పూలు కట్టి ఒక కారు కొండవంటే మామూలు విషయమా? ఆడపిల్ల అలాగే ఉండాలి, అలాగే ఉంది కూడా. అలాంటి కోడళ్ళు మెచ్చని అత్తగారులున్నారులే. అయినా మీనా పూల బండి మీద పడి ఏడ్చేంత అవసరం ఎవరికొచ్చిందో? ఈ వీధిలో వాళ్లే కంప్లైంట్ ఇచ్చారు అంటున్నారు వాళ్ళు. వీధిలో వాళ్లే ఇచ్చారు, ఇంట్లో వాళ్లే ఇచ్చారో అంటూ కామాక్షి అటు ప్రభావతి వంక ఇటు రోహిణి వంక చూస్తూ ఉంటుంది. ఇక అలా చూస్తున్నటువంటి కామాక్షి చూపుల్ని గమనించిన బాలు, ఈ పని చేసింది ఎవ్వరైనా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను అని చెప్పేసేసి అంటూ ఉంటాడు. ఇక అలా అంటున్నటువంటి మాటలు విన్నటువంటి రోహిణి ఇంకా ప్రభావతి అయితే కంగారు పడిపోతూ ఉంటారు. వామ్మో వీడికి గాని దొరికామో అంతే సంగతులు అనుకుంటూ ఉండేసరికి ఇక మొత్తం మీద మీనా వాళ్ళ ఇంట్లో పార్వతమ్మకి, సుమతికి ఇంకా శివకి విషయం తెలుస్తుంది. ఇక అప్పుడు శివ ఏం చేస్తాడంటే గుణతోటి విషయం చెప్తాడు. గుణ విషయం తెలుసుకుని అసలు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు ఏంటి అని చెప్పి కనుక్కోమని శివ అడిగేసరికి శివ కోసం అయితే కనుక్కుంటాడు. కానీ మనసులో మాత్రం బాగా జరిగింది మీనాకి అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. ఇక కనుక్కునేసరికి అక్కడ రోహిణి కంప్లైంట్ ఇచ్చిందని రోహిణి నంబర్ మొత్తం అంతా ఇస్తారు మున్సిపాలిటీ వాళ్ళు గుణాకి. ఇది విని ఇంకా సంతోషపడిపోతాడు. ఇప్పుడు ఈ విషయాన్ని కనుక నేను శివకు చెప్తే శివ వెళ్ళి రోహిణి గురించి బయట పెడతాడు, అప్పుడు వాళ్ళ ఇంట్లో గొడవలు మొదలవుతాయి అని చెప్పి సంబరపడిపోతూ శివకి విషయం చెప్తాడు. అది విన్నటువంటి శివ చాలా కోపంగా, ఈ రోహిణికి ఏమంత అవసరం వచ్చింది, అసలు మా అక్క జోలికి వెళ్లాల్సిన అవసరం ఏంటి, మా బావ ఏం చేస్తున్నాడో ఏంటో, సరే గుణ ఒక్కసారి నాకు ఒక హెల్ప్ కావాలి అంటాడు. ఏంటో చెప్పు శివ అని చెప్పని అంటే, ఏం లేదు, ఆ రోహిణి మనకిచ్చిన చెక్స్ నోట్స్ ఉన్నాయి కదా, అవి తీ బయటికి, అవి నాకు కావాలి అని చెప్పని అంటాడు. అదేంటి దేనికి అని అంటే, ఆ చెక్కులు నోట్లు తీసుకెళ్లి వాళ్ళందరికీ చూపించి ఈ రోహిణి బండారం బయట పెడతాను, ఎప్పటికప్పుడు మన దగ్గరికి వచ్చి అప్పు దేనికి తీసుకెళ్తుందో వాళ్ళత్త నిలదీసేలా చేస్తాను, అప్పుడు కానీ సరిపోతుంది అంటే ఒక పక్క గుణాకి అలా తీసుకెళ్ళటం వల్ల ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని మనసులో ఉన్నా కూడా సరే ఇద్దాం, అక్కడ గొడవ రేగడమే కదా మనకు కావాలి అనుకుంటూ అవి జెరాక్సులు తీసి ఇస్తాడు. అలా ఇచ్చేసరికి ఇక ఒరిజినల్స్ ఇవ్వవా అంటే ఒరిజినల్స్ వద్దులే, ఒకవేళ కోపంలో మీ బావ బాలు వాటిని తీసుకుని చించేస్తే మనం ఇబ్బంది పడాలి అని చెప్పని అంటాడు. దాంతో సరే అయితే అంటూ ఇక శివ అయితే చాలా చక్కగా వెళ్ళి ఆ చెక్స్ని తీసుకుని ప్రభావతి ఇంటికి వెళ్ళి అలా వెళ్ళిన తర్వాత మొత్తానికి మీనాని పలకరిస్తాడు, బాలుని పలకరిస్తాడు. ఇద్దరు కూడా శివవంక చూస్తూ ఉంటే బాలుని, ఏంటి బావా ఇంత జరిగితే నువ్వు సైలెంట్గా ఎందుకున్నావు, అన్యాయాన్ని అస్సలు సహించవు కదా అనగానే, నేనేం సైలెంట్గా లేను, ఎవరు చేశారా అని చెప్పి ఎంక్వైరీ చేస్తున్నాను అనగానే, నువ్వు ఇంకా ఎంక్వైరీ దశలోనే ఉన్నావా, నేనైతే ఎవరు చేశారో తెలుసుకునే వచ్చాను అంటాడు. ఎవరు చేశారు, ఎవరికంత అవసరం పడింది అంటాడు బాలు. దాంతో ఇక శివ, ఇదంతా చేసింది మీ వదిన రోహిణి గారు, మీ అమ్మ ప్రభావతి గారు, ఆవిడ చెప్పడంతో ఈవిడ ఏం మాట్లాడుతున్నావు శివ అని చెప్పని అంటే, నిజం మాట్లాడుతున్నాను, ప్రభావతి గారికి తెలియకుండా రోహిణి గారు ఏమీ చేయరు కదా, మరి రోహిణి గారు కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేసి మరీ మీనా బండిని తీయించమని చెప్పి ఎందుకు చెప్పినట్టు, నా దగ్గర ప్రూఫ్స్తో సహా ఉన్నాయి, ఫోన్ నంబర్తో సహా ఇచ్చారు వాళ్ళు అంటాడు. ఒక్కసారిగా శివ బాలు షాక్ అయిపోయి ఏంటమ్మా ఇది అనగానే కామాక్షి వెంటనే అందుకుని అది సంగతి, ఏం రోహిణి నీకంత అవసరమేమొచ్చింది మీనా బండి తీయించాలని అనగానే, అది అంటే అది కాదు నేను కాదు అంటూ ఉంటే, నువ్వెందుకు కాదు నువ్వే అని చెప్పి వాళ్ళు నాకు ఫోన్ నెంబర్తో సహా చెప్పారు అంటున్నాను కదా, కాల్ రికార్డ్ చేశాను వినండి అందరూ అని చెప్పని అంటూ ఉంటే ఇక అందరూ వింటారు. అందులో శివ గుణ మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడటం, గుణాకి వాళ్ళు సమాధానం చెప్పటం, ఫోన్ నెంబర్ చెప్పటం మొత్తం ఉంటుంది. ఇప్పుడేమంటారు అని అంటూ, ఏమండి రోహిణి గారు, మీరు మా అక్క జోలికి వచ్చారు కాబట్టి నేను మీ జోలికి వస్తున్నాను, కాబట్టి ఏమీ అనుకోకండి, జరిగిందేంటో ప్రభావతి గారు అత్తయ్య గారు మీకు చెప్తున్నాను వినండి. ఈవిడ గారు లక్షల లక్షల అప్పులు చేస్తున్నారు, ఆ డబ్బు ఎవరికి ఇస్తున్నారో ఏంటో మాకు తెలీదు, ప్రతి నెల మాకు వడ్డీ కడుతున్నారు, ఇదిగో రీసెంట్గా కూడా వచ్చి 1 లక్ష రూపాయలు తీసుకెళ్లారు, ఇదిగోండి ఇప్పటికీ 3 లక్షల రూపాయలు మా దగ్గర అప్పు చేశారు, మా దగ్గర అంటే గుణ దగ్గర అప్పు చేశారు, ఇదిగో దానికి సంబంధించిన చెక్కులు నోట్లు వాటి జిరాక్స్లే తెచ్చాను, ఆవేశంలో ఈవిడ గారు తెలివితేటలు ప్రదర్శించి వాటిని తీసుకుని చించేస్తారేమోనని చెప్పి మేం కేవలం జిరాక్స్లు మాత్రమే తీసుకొచ్చాను, ఆఫీస్కి వస్తే ఒరిజినల్స్ చూపిస్తాను అంటాడు. అవన్నీ తీసుకుని ప్రభావతి చూసి రోహిణి వంక చూస్తూ ఉంటుంది. మనోజ్ చూసి, ఏంటి రోహిణి ఇంతింత అప్పులు దేనికి చేశావు, ఏం చేసావు ఈ డబ్బంతా అని చెప్పని అనగానే, నాకు అర్థమైందిరా ఏం చేసిందో అంటూ మొదలు పెడుతుంది ఇక ప్రభావతి.
బాలు అయితే శివవంక చూస్తూ ఏంట్రా ఇవన్నీ అంటే, నిజం బావా, ఆవిడ గారు మా ఆఫీస్కి వచ్చి ప్రతిసారి కూడా చెక్కు నోటు ఇచ్చి 1,00,000 రూపాయలు తీసుకొచ్చుకుంది. 3 సార్లు 3 లక్షలు తీసుకొచ్చింది. ఇదిగో మూటికి సంబంధించినటువంటి ప్రూఫ్స్. ఈవిడికి అంత అవసరం ఏమొచ్చిందో మాకు తెలీదు, మీకు ఇచ్చారో లేదో కూడా మాకు తెలీదు అని చెప్పని అనగానే ఇక వెంటనే బాలుకి ఏం మాట్లాడాలో అర్థం కాక ప్రభావతి వంక చూస్తూ ఉంటే, నువ్వు కంగారు పడకు, నేను మాట్లాడతాను అని చెప్పేసి ఇక ప్రభావతి రోహిణిని పట్టుకుంటుంది. దాంతో ఇక రోహిణి అనవసరంగా మీనా జోలికెళ్ళి నేను తప్పు చేశాను కదా, అక్కడ శివగాడు ఉన్న సంగతి నాకు తెలీదు, లేకపోతే నేను జాగ్రత్త పడేదాన్ని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రభావతి అడిగేసరికి అది ఒకసారి దానికి దీనికి అంటూ ఏదో చెప్తూ ఉంటే, నువ్వు తీసుకున్న డేట్స్ ప్రకారం చూస్తే మనం ఊరెళ్లే ముందు ఒకసారి, అలాగే మీ మామయ్య ఇక్కడికి రావడానికి ముందొకసారి ఇలాగే ఉన్నాయే అంటే నువ్వు వీటన్నిటినీ సెట్ చేసి ఈ డబ్బు తీసుకెళ్లి ఎవరికో ఇచ్చి వాళ్ళని మీ మామయ్యలా తీసుకొచ్చావా? మాకు డబ్బిచ్చింది కూడా అలాగేనా? నీ పుస్తలు మార్చడానికి ముందు కూడా నువ్వు డబ్బు తీసుకున్నట్టున్నావు అని అంటే, లేదత్తయ్యా, దానికి నేను అక్కడ తీసుకోలేదు, దానికి నాకు మా అమ్మ తెచ్చిచ్చింది అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయి మీ అమ్మ తెచ్చివ్వడం ఏంటి అంటూ ఇక గట్టిగా పట్టుకుంటుంది. దాంతో ఇక రోహిణి బండారం మొత్తం బయటపడుతుంది. మొత్తం అంటే తనకి డబ్బు తీసుకొచ్చింది సుగుణమ్మ అనే విషయం తెలుస్తుంది. ఇలా మొత్తానికి శివ వచ్చి రోహిణి బండారం బయట పెట్టడం, మీనా బండిని తీసుకెళ్ళడానికి కారణం రోహిణి అని చెప్పటంతో బాలు శివని మెచ్చుకుంటాడు. ఇక మీనా వంక చూస్తూ, మీనా, మనం ఎంత చేసినా ఈ ఇంట్లో వాళ్ళు మనల్ని గుర్తించరు సరికదా, మన ఎదుగుదలని అస్సలు ఓర్చుకోలేరు. ఆ బండి ఎలా తీసుకురావాలో నాకు తెలుసు, తీసుకొస్తాను, తర్వాత ఏం చేయాలో అది చేస్తాను అంటాడు. మరి బాలు ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇక రోహిణి గురించి ప్రభావతి ఎలా ఆలోచన చేయబోతోంది? ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో చాలా బాగుండబోతున్నాయి. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.